ఏఐఎస్ఎఫ్ ఆధ్వయంలో అల్లిపురం నీలం రాజశేఖర రెడ్డి భవనంలో పత్రికా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి ఉల్లం నాగరాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా అడుగులు వేస్తుందని దానికి నిదర్శనమే పది వైద్య కళాశాలను పీపీపీ పేరుతో ప్రైవేటీకరణ చేస్తుందని తెలిపారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగలం పాదయాత్రలో నారా లోకేష్ మేము అధికారంలోకి రాగానే లక్ష ఏడు వేల నూట ఎనిమిది రద్దు చేసి వైద్య కళాశాలలో వంద శాతం కన్వీనర్ కోటాలో అడ్మిషన్లు చేశాము పేద వైద్య విద్యార్థులకు అండగా ఉంటాము అని చెప్పి ఇప్పుడు పది మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని ఖండించారు అలాగే ప్రైవేట్ పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పి ఇప్పుడు ఆ ఊసే లేదు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండడంతో డిగ్రీ చదివిన సర్టిఫికేట్ ఆ యొక్క కళాశాలల యజమాన్యాలు ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నాయని తెలిపారు ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు మౌలిక వసతులు కొరవయ్యాయని అలాగే ఎంతో చరిత్ర కలిగిన యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని అవి భర్తీ చేయడంలో చూపించిన శ్రద్ధ ఇప్పుడు మెడికల్ కళాశాలలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడంలో చూపిస్తున్న శ్రద్ధ తల్లిదండ్రులు విద్యార్థులు గమనిస్తున్నారని అన్నారు స్టూడెంట్ విశాఖ జిల్లా కార్యదర్శి ఏదైతే గత ప్రస్తుతం ప్రభుత్వం విద్యా వ్యవస్థను అభివృద్ధి చేస్తాం ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళ అభ్యున్నతికి కృషి చేస్తాం ఈ దేశంలో పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఎటువంటి ఆటంకాలు రాకూడదు దానికి ఏమి హామీ అని చెప్పేసి గతంలో లేనిపోని హామీలు ఇచ్చే రోజు కోట అధికారులు రావడం జరిగింది తీరు అధికారంలోకి వచ్చాక ఎవరైతే గత ప్రభుత్వం పేద వైద్య విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఎవరైతే డాక్టర్లు ఎవరకున్నారో వాళ్ళ కలవడం నెరవేరాలని చెప్పేసి గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను తీసుకొస్తే ఈరోజు కోట ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలల్లో పది మెడికల్ కళాశాలని పీపీపి పేరుతో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అని పేరుతో ఈరోజు పూర్తిగా ప్రైవేట్ పనులు చేసే పరిస్థితి కనబడుతూ ఉంది నారా లోకేష్ గారు యువగల బాధ్యతల్లో ఏదో గత ప్రభుత్వం పదిహేను మెడికల్ కాల కళాశాలను నిర్మించినప్పటికీ జీవో నెంబర్ వన్ నాట్ సెవెన్ వన్ ఎయిట్ తీసుకొచ్చి ఆ రోజు వేసి విభజించి కొన్ని సీట్లు అమ్ముకుంటా ఉందని చెప్పేసి గతంలో ఆరోపించినటువంటి లోకేష్ గారు మేము అధికారులు రాక జీవో నెంబర్ వన్ నాట్ సెవెన్ వన్ ఎయిట్ రద్దు చేసి పూర్తి స్థాయిలో వంద శాతం కన్నర్ కోటల్లో మేము అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభిస్తాము వైద్య విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పి నారా లోకేష్ పూర్తిగా పది మెడికల్ కళాశాలని ప్రైవేట్ వాళ్ళకి అప్చే అప్పచేకపోవడాన్ని ఏ విధంగా మీరు తల్లిదండ్రులు విద్యార్థుల పక్షాన్ని ఉన్నారని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ప్రడేషన్ తీవ్రంగా ఖండిస్తూ చూడుగా ప్రయత్నిస్తూ ఉన్నాం అలాగే గతంలో ప్రైవేట్ పీజీ విద్యార్థులు స్థాపంగా మనం జీవనం డెబ్బై రద్దు రద్దు చేద్దామని చెప్పేసి యువగామ పాదయాత్రలో హామీ ఇచ్చారు అలాగే పెండింగ్లో ఉన్న కాలేజ్ కాలజీ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అలాగే ఎవరైతే ప్రభుత్వ హాస్టల్లో చదువుకున్న విద్యార్థులకి పూర్తి స్థాయిలో భౌతిక వసతులు కల్పించి శాశ్వత భవనాలు కాటాయిస్తాం అలాగే వాళ్ళకు ఉన్నటువంటి యాభై మూడు రూపాయలు మేము సరిపోవడం లేదు మేము పెంచడం చెప్పేసి అనేక సార్లు మనకి హామీ ఇవ్వడం జరిగింది తీర అధికారంలో వచ్చాక పూర్తిగా విద్యా వ్యవస్థను పక్కన పెట్టి విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వహణ చేసే విధంగా వీళ్ళు అడిగి వేస్తా ఉన్నారు వీళ్ళకి కావాల్సింది ఓన్లీ కేవలం ప్రైవేట్ కార్పొరేట్ నారాయణ చైతన్య బాష్యం లాంటి విద్యా వ్యవస్థలకి వీడు ఊరుగం చేస్తా ఉన్నారు తప్ప పేద విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని రోజు విద్యా వ్యవస్థలు అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్ళట్లేదని చెప్పేసి ఆల్రెడీ స్టూడెంట్ పెట్టేసి మేము భావిస్తూ ఉన్నాం రోజు చూసుకుంటే ఎవరైతే డిగ్రీ చేసిన విద్యార్థులు పీఎీ యాల్స్ స్కాలర్షిప్ పడక వాళ్ళ సభ్యుడు కళాశాలతో ఉండి బయట ఉపాధి కోల్పోయే పరిస్థితి కనబడుతూ ఉంది ఏ కళాశాలలో చూసినారే విద్యార్థులకు సకాలం ఇచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ దాదాపు ఆరు వందల కోట్ల పైబడి పెండింగ్లో ఉన్న చెప్పేసి ఈరోజు తెలియజేస్తా తెలియజేస్తా ఉన్నది రోజు చూస్తూ మొన్నే ప్రైవేట్ ప్రభుత్వ కాకకుండా ప్రైవేట్ డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలలో మా పెండింగ్ ఉన్నటువంటి ఆరు వందల కోట్లు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తేనే మేము మంచిగా విద్యార్థులకి విద్యాభ్యాసం చెప్పడం అవుతుంది మేము ఆ కళాశాలకు ముందు నడిపించుకోవడం అవుతుంది అని చెప్పేసి మనం మనం ప్రకటన చేయడం జరిగింది ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు రియం విడుదల చేయకపోతే వాళ్ళు మన రాబోయే ఇరవై తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ బంద్ కూడా ప్రకటించడం జరిగింది ఇవన్నీ చూస్తూ ఉంటే విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడ కూడా విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా మనకు కనిపించటం లేదు కాబట్టి ఇప్పటికైనా నారా లోకేష్ గారు స్పందించి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వందల కోట్ల పిఎస్ రియం స్కాలర్షిప్ పక్కన విడుదల చేయాలి పీజీ విద్యార్థులు సాపకంగా మారినటువంటి జీవనంపడే రద్దు చేయాలి ఏదైతే మొన్న మొన్న కేబినెట్ లో నిర్ణయం తీసుకున్న పది మెడికల్ కళాశాలను కూడా ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఆలోచనలు ఉపసంహరించుకొని పదిహేను మెడికల్ కళాశాలని పూర్తి స్థాయిలో విధంగా ముందుకు సాగాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ మేము తెలియజేస్తా ఉన్నాం ఈ అంశానికి సంబంధించి రేపు ఏఎస్ ఆధ్వర్యంలో గుంటూరులో వైద్య కళాశాల ప్రైవేట్ గా చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆధ్వర్యంలో రేపు సదస్సు నిర్వహించడం జరిగింది ఆ సదస్సు అనంతరం కూడా ఈ లోపు నారా లోకేష్ గారు వాళ్ళు ఆలోచన భవిష్యత్తులో విద్యార్థులని తల్లిదండ్రులు అందరూ కూడా ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున విద్యా వ్యతిరేక విధానాల పట్ల పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం